హాయ్ ఫ్రెండ్స్, నా పేరు Venkatesh Mudhiraj Telugu traveller. ఈరోజు తలకాయ కూర చేస్తున్నానండి నేను ఇంట్లో. 4 స్పూన్ల ఆయిల్ వేసుకున్నానండి.
Hi friends.
దాంతోపాటుగా 2 పెద్ద సైజు ఉల్లిపాయలు, 4 పచ్చిమిరపకాయలు కట్ చేసుకొని వేసేసుకున్నానండి. వేసుకొని మంచి కలుపుకుంటున్నానండి. కలుపుకొని హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకోవాలండి. సగం స్పూన్ పసుపు వేసుకొని బాగా కలుపుకోవాలండి. కలుపుకున్న తర్వాత మనం కడిగి పెట్టుకున్న తలకాయ కూర ముక్కలు తీసుకొని కుక్కర్లో వేసేసుకోవాలండి. వేసేసుకొని ఒక స్పూను ధనియాల పొడి వేసుకొని, 4 స్పూన్లు కారం వేసుకొని, మనం దానికి తగినంత ఉప్పు వేసేసుకోవాలండి. ఉప్పు వేసుకొని బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత నేనైతే 4 గ్లాసులు వాటర్ వేసేసుకున్నానండి. బాగా ముక్క మునిగేంత వరకు 4 గ్లాసులు వాటర్ వేసేసుకొని మంచిగా కలుపుకున్నాను. 6 విజిల్స్ వచ్చేంత వరకు పెట్టుకున్నానండి. మంచిగా 6 విజిల్స్ వచ్చిన తర్వాత దించేసానండి. దించేసి బాగా కొత్తిమీర పుదీనా వేసేసుకున్నాను. మంచిగా కలుపుకున్నానండి. కలుపుకొని మన వేడి రైస్లోకి తలకాయ కూర రెడీ అయిపోయింది. నా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Thank you.
తలకాయ కూర ఉడికిందండి. దాంట్లోకి మసాలాలు, కారం, ధనియాల పొడి, మనం ఇంట్లో తయారు చేసుకున్న మసాలా అండి వేసుకున్నాను నేను. దానికి తగినంత కారం వేసుకుంటున్నానండి నేను ఇప్పుడే. 3 స్పూన్లు కారం వేసుకున్నానండి. 4 స్పూన్లు అండి. నాకు జర కారం ఎక్కువ ఉండాలి కాబట్టి, మేము కారం ఎక్కువ తింటాం కాబట్టి 4 స్పూన్లు వేసుకున్నామండి. కారం వేసుకొని మంచి కలుపుకోవాలండి. ఇది మంచి కలుపుకొని తగినంత ఉప్పు వేసుకోవాలండి. 4 స్పూన్లు కారం వేసుకున్నాను, తగినంత ఉప్పు వేసేసుకొని తలకాయ కూర మంచిగా కలుపుకోవాలండి. ఇది ఉప్పు వేసుకున్నాను. ఒక అర స్పూను గరం మసాలా వేసుకోవాలండి. దాంతోపాటుగా మటన్ మసాలా వేసేసుకోవాలి. మటన్ మసాలా కూడా వేసుకున్నానండి. దీంతో పాటుగా మంచిగా కలుపుకొని మనం పొయ్యి మీద పెట్టుకోవాలి. కుక్కర్లో వేసేసుకున్నానండి నేను. నేనైతే ముక్కలు మునిగేంత వరకు వాటర్ వేసుకున్నానండి. అంటే 4 గ్లాసులు వాటర్ వేసుకున్నానండి. 4 గ్లాసులు వాటర్ వేసుకున్నాను. ఇప్పుడు కుక్కర్ మూత పెట్టుకొని ఒక 5-6 విజిల్స్ పెట్టానండి. మంచిగా ఉడికింది, ముక్క మెత్తగా ఉడికింది. దీంట్లో కొంచెం మనం కొత్తిమీర పుదీనా యాడ్ చేసేసుకొని లైట్గా ఉడకబెట్టుకుంటే కొత్తిమీర పుదీనా వేసేసుకొని ఒకసారి కలుపుకొని.